జిల్లా కేంద్రమైన భీమవరాన్ని ఈ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. భీమవరంలోని పలు ప్రార్థనాలయాలను సందర్శించి అనంతరం మాట్లాడారు. అభివృద్ధి, సంక్షేమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. గతంలో ఏ ప్రభుత్వం ఇవ్వనంత సంక్షేమాన్ని ప్రతి ఇంటికి అందించామన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, వివిధ కార్పొరేషన్ల డైరెక్టర్లు పాల్గొన్నారు.
ఒక గొప్ప అధికారిగా మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు నాయన. వారు గత కాలం అంతయు ఆ ఎమ్మెల్యే పదవికి ఎంతో న్యాయం చేకూర్చి భీమవరం పట్టణాన్ని అభివృద్ధి చేసి పేద సాధులకు ఎంతో ఆదరణ ఇచ్చినటువంటి వ్యక్తులుగా మేము సంతోషిస్తున్నాము. అలాగే వారు కొనసాగే భాగ్యం మీ చిత్తాన్ని బట్టి వారికి అనుగ్రహించి మీ నామాన్ని మహిమపరచుకోమని.
మేము సుఖంగా బ్రతకాలంటే మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థన చేయాలని చెప్పారు. అలా ప్రార్థన చేశాం. మాకు ఎమ్మెల్యేగా మీరు ఇచ్చినటువంటి మాకు అత్యంత ప్రియులు గౌరవనీయులు గ్రంధి శ్రీనివాస్ గారిని బట్టి నీకు వందనాలు. నాయన, వారి పరిపాలన ద్వారా నువ్వు మేలు అనుగ్రహించావు, నీకు స్తోత్రాలు. మరలా మే పదమూడవ తారీఖున మాకు ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్లో జయము ప్రసాదించమని ప్రార్థన కోరి వచ్చాను. నీవే జయమిచ్చు దేవుడు. యేసు నామములో నీ కుమారుడికి జయము కలుగును గాక.